అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకానికి సంబంధించిన తొలి విడత నిధుల విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రాదు, ఇంతకీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు రైతులకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారు, ఇక ప్రధాని మోదీ గారు ఏం ప్రకటన అనేది చేశారు ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పద్దెనిమిది విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక పంతొమ్మిది విడత నిధుల విడుదలకు ఆమోదం తెలుపుతూ తెలిపింది. ఇక ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే విషయాన్ని నేను ఇక్కడ మీకు వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇవన్నీ కూడా వస్తాయి. వాటి ద్వారా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఏ సమాచారమైనా కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి సమాచారం కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను జమ చేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక మనకు ఇదివరకే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతుందో అప్పుడే annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కలుపుకుని ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే చెప్పడం జరిగింది. ఇక ఆయన చెప్పినట్లుగానే annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను మూడు విడతల్లో విడుదల చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఏదైతే ఇరవై వేల రూపాయలు ఉంటుందో ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేస్తామని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ మూడు విడతల్లో భాగంగా పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే పడతాయో అప్పుడే ఈ యొక్క annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ డబ్బులు ఎలా ఇస్తుందనేది చూస్తే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తారు. అంటే తొలి విడత, రెండో విడత, మూడో విడత. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేశారు. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే పదిహేడు విడత విడుదలైపోయింది, పద్దెనిమిదో విడత విడుదలైపోయింది, ఇక పంతొమ్మిదో విడత విడుదలవుతోంది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మన ప్రధాని మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలను చివరి విడత అనమాట. ఈ చివరి విడత డబ్బులను విడుదల చేస్తున్నారు. ఈ విడుదలలో భాగంగా దీంతో పాటు annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి సమయం తక్కువగా ఉంది. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇస్తారా ఇవ్వరా అనే విషయాన్ని అయితే ఇంకా వెల్లడించలేదు. మరి ప్రభుత్వం డబ్బులు వేస్తుందా వేయదా అనే విషయాలైతే మనకు తెలియడానికి మరికొంత సమయం పడుతుంది. ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మాత్రం కన్ఫర్మ్ చేసింది. ఎవరైతే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైతే మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే పిఎం కిసాన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు వేస్తామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు ప్రకటించారు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొత్త అర్హుల జాబితా కూడా మనకు సిద్ధంగా ఉంది పిఎం కిసాన్ వెబ్సైట్లో. మీరు P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన పిఎం కిసాన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకున్న వారైతే బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే ఈకేవైసీ కూడా చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ మీ మొబైల్ నెంబర్ మార్చుకోవాలన్నా కూడా ఆప్షన్ అయితే ఉంది. ఇంకా పిఎం కిసాన్కు మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పంతొమ్మిదో విడత డబ్బులనైతే విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి రైతులందరికీ కూడా ఆయన ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలు కనుక ఇస్తే ఒకేసారి మన ఏపీలో ఉన్న రైతులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ద్వారా తొమ్మిది వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు చూసుకుంటే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికంటే కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ పిఎం కిసాన్కి సంబంధించి అవకాశం అయితే ఇచ్చింది. జనవరి ముప్పై ఒకటి వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే పంతొమ్మిదో విడత రాదు. జనవరి ముప్పై ఒకటి వరకు మాత్రమే అర్హులను లెక్క పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అవకాశం ఇస్తే కనుక annadata sukibhava పథకానికి మీరంతా కూడా అప్లై చేసుకోవచ్చు. మీరంతా కూడా అప్లై చేసుకుంటే ఒకేసారి మీకు తొమ్మిది వేల రూపాయలు వస్తాయి. అలాగే ఒకవేళ మనకు పిఎం కిసాన్ కనుక అంటే annadata sukibhava పథకానికి డబ్బులు కనుక ఇవ్వకపోతే మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు మాత్రమే వస్తాయి. అంతేకాకుండా మనకు ఒకవేళ మీరు పదిహేడు విడత డబ్బులు రాకుండా ఉన్నా, పద్దెనిమిది విడత డబ్బులు రాకుండా ఉంటే కూడా ఇప్పుడు కనుక మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉంటే తప్పకుండా ఒకేసారి మీకు ఈ మూడు విడతల డబ్బుల కింద ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి మీకు డబ్బులు ఇవ్వడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా మీరు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.